హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సచివాలయం group two, group one, D S C, TET వీటన్నిటికీ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు మూడు రోజుల్లో వచ్చేటటువంటి నోటిఫికేషన్ ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఈరోజు ఈరోజే రిలీజ్ చేశారు తెలంగాణ మిత్రులకు. చాలా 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 బాగుంది తెలంగాణ టిఎస్ కాంగ్రెస్ మేనిఫెస్టో. ఏ పోస్టు ఎప్పుడు, ఏ పోస్టు ఏ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తున్నారు, ఎన్ని ఫేజుల్లో నోటిఫికేషన్ ఇస్తున్నారు అనేటటువంటిది కూడా చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి సమాచారం, అదేవిధంగా మన యాప్లో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మీరు రాయండి. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అదేవిధంగా ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వీటన్నింటి కూడా మీరు ఫాలో అవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవయో తారీఖు నుండి నోటిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. ఏంటి నోటిఫికేషన్ అంటే, సచివాలయంలో వెటర్నరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. మరి మిగిలినటువంటి సచివాలయ నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి అంటే అవి కూడా ఇస్తారు. అవి ఒక వారం రోజుల తర్వాత, ఈ నోటిఫికేషన్ వచ్చిన ఒక వారం రోజుల తర్వాత అవి కూడా స్టార్ట్ అవుతాయి. ఏది ఫస్ట్ వెటర్నరీ స్టార్ట్ అవుతుంది. పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టులకి వెటర్నరీ నోటిఫికేషన్ వస్తుంది ఇరవయో తారీఖున. తర్వాత మిగిలినటువంటి పోస్టులకు నోటిఫికేషన్లు one by one one by one ఇస్తున్నారు. అదేవిధంగా ఈ గ్రూప్ టూకు సంబంధించిన సుమారు తొమ్మిది వందల పైగా పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి ఏపీపీఎస్సీలో ఇండెంట్లు తయారవుతున్నాయి. అదేవిధంగా టెట్టా టీఆర్టీఆర్ అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఒకవేళ ఈ నెలలో టెట్ రాకపోతే టెట్ కమ్ టీఆర్టీ ఇస్తారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషను మరి చాలా బాగా చేస్తున్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ. తన తన యొక్క మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందన్నమాట.
ఫిబ్రవరి మార్చిలో గ్రూప్ వన్ నోటిఫికేషను, ఏప్రిల్లో group D S C notification, group three notification, group two notification, మళ్ళీ డిసెంబర్లో డిఎస్సి రెండో ఫేజ్ నోటిఫికేషను, వీటన్నింటినీ ఇవ్వడం జరిగిందన్నమాట. సో ఆ దాని యొక్క ఎఫెక్టు ఏపీ మీద కూడా ఉంటుంది. ఒకవేళ రేపు ఎన్నికలకు వెళ్ళేటప్పుడు ప్రతిపక్షాలు కూడా అదే మేనిఫెస్టోలో సేమ్ ఇక్కడ కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో దానికి అవకాశం ఇవ్వకుండా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము, వైసీపీ ప్రభుత్వము ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వకుండా కా తెలంగాణలో వస్తున్నటువంటి రిజల్ట్స్ని బేస్ చేసుకుని ఇక్కడ కూడా మరి మీకు దా దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. మరి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీకు నోటిఫికేషన్ అనేది పక్కా అండి. మీరు చాలామంది అభ్యర్థులు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ నోటిఫికేషన్ ఎప్పుడు ఎప్పుడు అనేది. ఫిబ్రవరి వరకు నోటిఫికేషన్ వేసుకునేటటువంటి ఛాన్స్ ఉందన్నమాట, ఫిబ్రవరి వరకు. కాబట్టి ఈ నెల నుండే ఇది క్రూషియల్ మంత్, ఈ నెల నుండే నోటిఫికేషన్ స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా ఈ సచివాలయానికి సంబంధించినటువంటి మిగిలినటువంటి నోటిఫికేషన్ కూడా ఇండెంట్లు ఇవ్వడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. నేను మీకు అందరికీ కూడా ఇప్పుడు ఎస్జిటికి సంబంధించినటువంటి బుక్స్ అన్నింటినీ కూడా పంపిస్తున్నాము. అదేవిధంగా సచివాలయానికి సంబంధించినటువంటి బుక్స్ను కూడా పంపిస్తాము. వివరాల కోసం మీరందరూ కూడా nine four nine zero seven five zero one three సెవెన్కి, అదేవిధంగా double nine four nine one nine seven two one టూకి ఆఫీస్కి ఫోన్ చేసి మీరందరూ కూడా మిగిలినటువంటి విషయాల్ని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ సచివాలయంలో బోనీ కొట్టేటటువంటి నోటిఫికేషను, వెటర్నరీ నోటిఫికేషను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెటర్నరీ అంటే అను పబ్లికేషన్లోనే టాప్లో ఉంది, మంచి రేటింగ్లో ఉంది. అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి దరిదాపు చాలామంది తీసుకుంటున్నారు రోజుకి ఈ వెటర్నరీకి సంబంధించి సంబంధించి ఈ మరి ఇప్పుడే నేను చాలామంది అన్నారు పిల్లలు, సార్ సార్ చాలా బుక్స్ మార్కెట్లో వచ్చినాయి సార్, ఏం బాగోలేదు సార్, మరి దానికి సంబంధించినటువంటి చాలా చిన్న సైజులో ఇచ్చారు సార్, బిట్లు కూడా సరిగా బాగోలేదు సార్, అందువల్ల మన బుక్స్ కోసం వెయిట్ చేస్తున్నాం సార్ అని చాలామంది పిల్లలు చెప్పడం జరిగింది మేడం. కాబట్టి నేనేమంటానంటే అను పబ్లికేషన్లో ఏ బుక్ చూసినా ఏ బుక్ చూసినా మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇచ్చే విధంగా ఆ బుక్ని ప్రిపేర్ చేశాం. ఉదాహరణకి ఇది పార్ట్ బి, ఇది పార్ట్ బి సచివాలయంలో veterinary veterinary assistant part B బికి సంబంధించినటువంటి బుక్కు. ఈ పార్ట్ బిలో మొత్తము ఎన్ని ఎన్ని బుక్స్ ఉంటాయంటే, పార్ట్ బిలో మొత్తము ఎన్ని బుక్స్ ఉంటాయంటే మొత్తము four books four books package ఉంటుందన్నమాట. ఏది? ఇదొకటే, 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 ఇదొకటి.
నేను ఎందుకు ఈ ఫోర్ బుక్స్గా డివైడ్ చేశానంటే మీరు ఒక్కొక్క బుక్ని ఒక్కొక్క పది రోజుల్లో, అంటే సపోజ్ నాలుగు పదులు నలభై నలభై రోజుల ఎగ్జామ్స్, ఇప్పటి నుంచి నలభై రోజుల ఎగ్జామ్స్, లేదా ఒక్కొక్క బుక్ని ఎనిమిది రోజుల్లో ముప్పై రెండు రోజుల్లో అయిపోయే విధంగా ఈ పుస్తకాలు ఇచ్చాను. క్విక్ రివిజన్ అనే రూపంలో ఈ బుక్ని ఇచ్చాను అనమాట. ఈ మన రాసినటువంటి ఆదర్శ శ్రీ నారాయణ గారు వీళ్ళందరూ కూడా వెటర్నరీకి సంబంధించినటువంటి స్టడీ ఫ్యాకల్టీస్. అదేవిధంగా లక్ష్మణ్ సార్, ఈ లక్ష్మణ్ వీళ్ళు ఇద్దరు కూడా, నారాయణ సార్ ఇద్దరు కూడా ఈ వెటర్నరీకి సంబంధించినటువంటి ఫ్యాకల్టీస్ అనమాట. కాబట్టి ఈ మొత్తం టోటల్గా ఫోర్ బుక్స్ ప్యాకేజీని ఈ దీంట్లో ఇవ్వడం జరిగింది. ఈ రెండు మూడు రోజులు, ఈ మూడు రోజులు దీనికి సంబంధించినటువంటి మీకు ఆఫర్ కూడా ఇచ్చాము. ఒక ఉదాహరణకి మీరు అందరూ కూడా ఆఫీస్కి ఫోన్ చేసి వెటర్నరీ రాసేటటువంటి ప్రతి అభ్యర్థి కూడా, వెటర్నరీ రాసేటటువంటి తెలుగు రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి కూడా ఆఫీసుకు కాల్ చేసేసి వీటి యొక్క దీని యొక్క కాన్సెప్ట్ని మీరు అడగవలసిందిగా కోరుతున్నాను. Four books, so these are the four books four books package ఈ కవర్లో పెట్టి మీకు ఇచ్చేస్తాను అనమాట. కాబట్టి ఎవరు కూడా ఏ ఏ బుక్స్ కూడా మార్కెట్లో ఈ విధంగా కవర్లో పెట్టి ఇచ్చేటటువంటి బుక్స్ లేవు. కాబట్టి మీరు చూసుకోండి, మీకు అద్భుతంగా మేము ఏర్పాటు చేసాం. మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ కాల్ చేయండి. అదేవిధంగా వీటినన్నింటినీ మీకు సోమ మంగళవారం కల్లా మీకు ఆ మార్కెట్లో కూడా ఉండే విధంగా మార్కెట్లో కూడా ఉండే విధంగా ఏర్పాటు ఏర్పాటు చేస్తాము. ఒకవేళ మార్కెట్కి వచ్చేటప్పటికి లేట్ అవుతాయేమో, మీరు ఈలోపే మీరు ముప్పై రోజులు నలభై రోజులు ఉంది కాబట్టి టైము ఇరవయో తారీఖు నోటిఫికేషన్ ఇచ్చి డిసెంబర్ ఎండింగ్ని ఎగ్జామ్ జరుగుతున్నాడు డిసెంబర్ ఎండింగ్ని ఎగ్జామ్ జరుగుతున్నాడు. ఇది బుక్ వన్కి సంబంధించినటువంటి పుస్తకం. దీంట్లో ఐదు పార్ట్లు, ఐదు యూనిట్లు ఉంటాయి. ఐదు యూనిట్లు పశువుల శరీర నిర్మాణం, వెటర్నరీ ఫార్మసీ, పశువుల పౌల్ట్రీ యొక్క అంటువ్యాధులు, అదేవిధంగా వెటర్నరీ ప్రథమ చికిత్స మరియు వై వైద్య నిర్వహణ, డైలీ నిర్వహణ, లైవ్ స్టాక్ మేనేజ్మెంట్. అదేవిధంగా ప్రీవియస్ పేపర్స్ పంతొ రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పేపరు, రెండు వేల ఇరవైలో జరిగినటువంటి పేపర్ని కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఇంకా ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ ఈ బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వీడియోస్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు వెటర్నరీ పార్ట్ బికి సంబంధించినటువంటి వీడియోస్ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా మీ బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా యాప్లో ఫ్రీ ఎగ్జామ్స్, యాప్లో ఇప్పుడు ఎగ్జామ్స్ పెడుతున్నారు, ఫ్రీగా ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తున్నారు. మీరందరూ కూడా యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసి ఎవరైతే వెటర్నరీ రాస్తారో మరి మీరు ఉద్యోగాన్ని కైవసం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీకు ఉద్యోగం రావాలి అంటే ఉద్యోగం రావాలి అంటే ఎన్ని సోర్సెస్ ఉండాలి? మీకు యాప్ ఉండాలి, బుక్స్ ఉండాలి, ఎగ్జామ్స్ రాయాలి, డిస్కషన్ ఉండాలి.
అన్నిటి వీటన్నింటి కూడా మీకు ఉపయోగపడుతుంది అనమాట. అదేవిధంగా నెక్స్ట్ బుక్ టూకు సంబంధించినటువంటి ఇది దీంట్లో కూడా ఐదు యూనిట్లు ఉంటాయి. ఐదు యూనిట్లు ఉంటే ఇది బుక్ టూ. ఈ బుక్ టూ మీకు బుక్ వెనకాల ఏ మన సచివాలయానికి అన్ని బుక్స్ వస్తున్నాయి. బుక్ వెనక వైపు ఇచ్చామన్నమాట. ఏ అన్ని టోటల్గా ఏమేమి బుక్స్ వస్తున్నాయో వీటన్నింటిని కూడా మీరు చూసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ బుక్ త్రీకి సంబంధించినటువంటి ఇది బుక్ త్రీ పార్ట్ బిలో బుక్ త్రీ. ఈ బుక్ త్రీకి సంబంధించిన దీంట్లో కూడా ఐదు యూనిట్లు ఉన్నాయి. అంటే ప్రతి ప్రతి బుక్లో ఐదు యూనిట్లు అండి, గుర్తుపెట్టు. Please remember this point. అంటే ఇరవై యూనిట్లని నాలుగు భాగాలుగా డివైడ్ చేసేసి ఒక్కొక్క బుక్లో ఐదు యూనిట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. Next last book fourth book, ఇది కూడా యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్, దీంట్లో కూడా ఐదు యూనిట్లు ఉంటాయి. కాబట్టి ఈ ఐదు యూనిట్లు మీరు కేర్ఫుల్గా ప్రతి బుక్ని ప్రతి బుక్ని ఒక వారం రోజుల్లో ఒక ఎయిట్ డేస్లో ఎయిట్ డేస్లో కంప్లీట్ చేసే విధంగా ఈ ఈ సెట్ని మీకు అందిస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా మిగిలినటువంటి విషయాల వివరాలందరికీ అన్నిటికీ శ్రీ అను పబ్లికేషన్ ఆఫీస్కి ఫోన్ చేసి మీరు ఈ వీడియో చూసిన వెంటనే ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరే విధంగా, వైరల్ అయ్యే విధంగా ప్రతి బుక్ షాప్లో ప్రతి బుక్ షాప్లో ఈ వెటర్నరీకి సంబంధించినటువంటి బుక్స్ని ఏర్పాటు చేశాము. అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి ఏర్పాటు చేసాము, బుక్ షాపుల్లో ఏర్పాటు చేశాము. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ రోజే ఈ బుక్స్ అన్నింటినీ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా రిలీజ్ చేయడం జరిగింది ఈ బుక్స్ని. వీటి నుండే మీకు హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వచ్చే విధంగా మరి వెటర్నరీ విశ్వవిద్యాలయం రిలీజ్ చేసినటువంటి సిలబస్ను ఆధారంగా, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ పంచాయతీ సారీ వెటర్నరీ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసేటటువంటి సిలబస్ను ఆధారంగా బేస్ చేసుకుని ఈ బుక్స్ అన్నింటినీ ఇవ్వడం జరిగింది. Next next another important, these are the these are the four books, ఇది జాగ్రత్తగా పెట్టుకోండి. నెక్స్ట్ అది పార్ట్ ఏ అండి, మొత్తము అది పార్ట్ బి, ఇప్పుడు నేను చెప్పింది పార్ట్ బి. మొత్తం part A and part B రెండు ఉంటాయి దీంట్లో. పార్ట్ ఏ పార్ట్ ఏ ఈ పార్ట్ ఏలో వన్ ఫిఫ్టీ సారీ ఫిఫ్టీ మార్క్స్కి, పార్ట్ బి హండ్రెడ్ మార్క్స్కి, మొత్తము one fifty marks. One fifty మార్క్స్కి one third. Please remember this point. ప్రతి దానికి నెగిటివ్ మార్క్ ఉంటుంది, one third negative mark negative mark. అందువల్ల తెలుసుంటేనే పెట్టాలి. తెలి బిట్టు తెలియాలంటే శ్రీ అను పబ్లికేషన్ ఫాలో అవ్వాలి. మీకు బిట్టు తెలియాలంటే, బిట్టు కరెక్ట్గా ఏ కోణంలో ఇస్తుందో తెలియాలంటే శ్రీ అను పబ్ you follow Sri Anu publication books. కాబట్టి ఇది part A and part B. Part these are the part A ఈ పార్ట్ ఏ అనేది అటువంటి ఆల్ కేటగిరీస్ సంబంధించినటువంటి books. Category one, category two, category three. Category వన్లో మీకు తెలుసు ఏమేమి ఉన్నాయి చూడండి. కేటగిరీ వన్లో చాలా ఉంటాయి. ఏంటివి? ఇవి పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫైవ్, గ్రామ రెవెన్యూ అధికారి, నెక్స్ట్ మిగిలినటువంటి విలేజ్ విఆర్ఓ కూడా కేటగిరీ వన్ ఇచ్చాడు. అదేవిధంగా ఇంకోటి ఏమి ఇచ్చాడు? Ward administrative secretary, panchayat secretary, welfare education assistant, ward welfare development secretary. ఇవన్నీ కూడా పార్ట్ వన్కి పార్ట్ వన్కి అంటే కేటగిరీ వన్కి సంబంధించినటువంటి బుక్స్. మిగిలినటువంటి category two, category three. Next చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు, డిజిటల్ అసిస్టెంట్ వచ్చేసింది, అవి కూడా ఇచ్చేసేస్తున్నాము. ఇంజనీరింగ్ అసిస్టెంట్ రేపో మాపో రిలీజ్ అవుతుంది. అగ్రి నెక్స్ట్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ అయిపోయిన వెంటనే అగ్రికల్చర్ అసిస్టెంటు, హార్టికల్చర్ అసిస్టెంటు, అదేవిధంగా శానిటేషన్ అసిస్టెంట్, శానిటేషన్. సో ఈ బుక్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతున్నాయి మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని పార్ట్ ఏలో ఇది బుక్ వన్ అండి, పార్ట్ ఏలో బుక్ టూ, పార్ట్ ఇదేమో మొత్తం బుక్ టూ, రెండు పుస్తకాలు ఉంటాయి. ఇవి ఇది చిన్న బుక్, ఫ్రీ బుక్లెట్ ఏంటంటే మీకు అన్నీ కూడా ఇవి మొత్తం టోటల్గా ఇవన్నీ బుక్స్ పార్ట్ ఏకి సంబంధించినటువంటి books. Three books, two books, actual two books, two books తీసుకోవడం ఇది ఫ్రీ. ఇది బుక్ వన్, ఇది book one. Next general studies, ఇది book two. Next all papers రెండు వేల ఇరవైలో జరిగినటువంటి సెప్టెంబర్లో జరిగినటువంటి మొత్తము పేపర్ని ఈ బుక్లెట్ల రూపంలో ఇవ్వడం జరిగింది. అంటే ఏ పేపర్ ఎలా వస్తుంది, ఏంటి, ఏమేమి వస్తుంది జనరల్గా ఈ పార్ట్ ఏకి సంబంధించినటువంటి అంటే ఆల్ కేటగిరీస్ సంబంధించి పార్ట్ ఏ ఒక కేటగిరీ వన్లో మాత్రమే సెవెంటీ ఫైవ్ ఉంటాయి. మిగిలినటువంటి ఆల్ కేటగిరీస్ అన్నీ కూడా అగ్రికల్చర్ అసిస్టెంట్ కావచ్చు, విలేజ్ సెక్రటరీ కావచ్చు, విలేజ్ సెరికల్చర్ కావచ్చు, నెక్స్ట్ విలేజ్ ఫిషరీస్ కావచ్చు, వా మిగతా అన్ని కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్ కావచ్చు, విలేజ్ సర్వేయర్ గ్రేడ్ త్రీ కావచ్చు. వీటన్నింటి కూడా ఎలా ఎలా అంటే ఫిఫ్టీ మార్క్స్కే ఫిఫ్టీ మార్క్స్కే ఏంటి ఫిఫ్టీ మార్క్స్కు ఏమేమి ఉంటాయి అంటే ఎక్కువగా ప్యాసేజ్ ఇస్తున్నాడండి. ప్యాసేజ్ ప్యాసేజ్ తెలుగు తెలుగులో ఒక ప్యాసేజ్ ఇస్తున్నాడు. నెక్స్ట్ రెండు ఇంగ్లీష్లో ప్యాసేజ్ ఇస్తున్నాడు ప్యాసేజ్ ఇస్తున్నాడు. నెక్స్ట్ మూడు ఇంగ్లీష్ గ్రామర్ ఇస్తున్నాడు.
ఇంగ్లీష్ గ్రామర్ ఇస్తున్నాడు. నాలుగు పాలిటీ ఇస్తున్నాడు, ఎక్కువగా పాలిటీ ఇస్తున్నాడు. నెక్స్ట్ ఐదు జాగ్రఫీ ఇస్తున్నాడు. జాగ్రఫీ కూడా ఎక్కువ బిట్లు వస్తున్నాయి. Geography, Indian geography and A P geography, ఇది జాగ్రఫీ. నెక్స్ట్ హిస్టరీ, హిస్టరీ కొన్ని ఎక్కువగా ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ మీద ఇస్తున్నాడు. సింధు నాగరికత, ఆర్యన్ నాగరికత, గుప్తులు, మౌర్యులు, వీటి మీద ఎక్కువ క్వశ్చన్స్ ఇస్తున్నాడు. విజయనగర ఎంపైర్, అది మా మిడిల్, అదే మిడివల్ ఇండియన్ హిస్టరీ, ఇది విజయనగర ఎంపైర్. అదేవిధంగా ఫ్రీడమ్ మూమెంట్ మీద రెండు క్వశ్చన్లు ఇస్తున్నాడు, ఫ్రీడమ్ మూమెంట్ మీద రెండు క్వశ్చన్లు ఇస్తున్నాడు. Next geography, history, economy, economy మీద ఒక క్వశ్చన్ వస్తుందండి, ఎకానమీ, ఇండియన్ ఎకానమీ. నెక్స్ట్ పథకాలు, పథకాలు ఏపీ ఇండియా రెండు అడుగుతున్నాడు. పథకాలు ఏపీ అండ్ ఇండియా రెండు అడుగుతున్నాడండి. నెక్స్ట్ ఏంటి ఇప్పుడు passage English, Telugu, English grammar, polity, geography, history, economy, పథకాలు. నెక్స్ట్ ఇంకా ఏమిస్తున్నాడు అంటే science, general science, general science, general science వైరస్ల మీద ఎక్కువగా వైరస్, బ్యాక్టీరియా, ఫంగస్ మీద అడుగుతున్నాడు. Next general science, next science and technology, science and technology. Next ఇంకేం అడుగుతున్నాడు? రీజనింగ్, రీజనింగ్. ఇంకేం అడుగుతున్నాడు? అరిథమెటిక్, అరిథమెటిక్. ఇంకేం అడుగుతున్నాడు? Current affairs, current affairs. So ఇది మీ మొత్తము ఇది ఆల్ కేటగిరీస్ ఆఫ్ సచివాలయాస్, ఆల్ కేటగిరీస్ సచివాలయంలో ఉన్నటువంటి పార్ట్ ఏకి సంబంధించినటువంటి ఇస్తున్నటువంటి ఈ యూనిట్స్ మీరు పేపర్లన్నీ రెఫర్ చేసుకోండి. ఈ బుక్ మన ప్యాకేజ్ తీసుకున్న అందరు చాలామంది తీసుకున్నారు. ఈ ప్యాకేజీలో ఈ బుక్ ఉంటుంది. ఈ బుక్ని మీరు తరువుగా ప్రిపేర్ అయితే మీకు అర్థమైపోతుంది క్వశ్చన్ ఎట్లా ఇస్తున్నాడు, దేని మీద ఎక్కువగా ఇస్తున్నాడు. సో దాని మీద ఎక్కువగా మీరు ప్రిపేర్ అవ్వాల్సిందిగా వస్తున్నాను. ఇరవై ఆరు జిల్లాల జాగ్రఫీని అద్భుతంగా ఇచ్చాం, చూసుకోండి, మీ దగ్గర బుక్స్ ఉంటాయి. ఇరవై ఆరు జిల్లాల జాగ్రఫీ మీద ఒక రెండు బిట్లు ఇస్తాయండి. అదేవిధంగా ఇంకోటి A P reorganisation, A P reorganisation act nine two thousand fourteen two thousand fourteen A P reorganisation act two thousand fourteen, దీని మీద కూడా క్వశ్చన్స్, ఒక క్వశ్చన్ ఇస్తుంది కంపల్సరీ. ఒక క్వశ్చన్ అంటే ఆ యాక్ట్ చదవండి. అమరావతి పెట్టుబడులు ఎన్ని పోయినాయి, ఇది ఇది వద్దు, ఓన్లీ యాక్ట్, రీఆర్గనైజేషన్ యాక్ట్ ఏ బేస్ మీద రాష్ట్రాన్ని డివైడ్ చేశారు, తెలంగాణకు వచ్చినటువంటి ఇవేంటి, ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటివి ఏంటి, సో సెక్షన్లు ఏంటి, ఏ సెక్షన్ ప్రకారం ఏది ఇచ్చారు, సో వీటన్నిటికి కూడా ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ సంబంధించినటువంటి మన బుక్స్ ఉన్నాయి. ఇవన్నీ చాలా జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. నా యొక్క సజెషన్ ఏంటంటే మీరు రేపే జాబ్లో చేరాలంటే సచివాలయం, తర్వాత నాలుగు రోజుల తర్వాత జాబ్లో చేరాలంటే డిఎస్సి, నెల రెండు నెలల తర్వాత జాబ్లో చేరాలంటే గ్రూప్ టూ. అంటే రెండు నెలలు కాదు, ఇంకా ఎక్కువ టైం పట్టింది. రేపే అని కాదు, నేను ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్తాను, మీ పరిభాషలో చెప్తున్నాను. త్వరగా జాయిన్ అవ్వాలంటే సచివాలయం, ఇంకా కొంచెం కొంచెం లేటుగా జాయిన్ అవ్వాలంటే డిఎస్సి, చాలా ఎక్కువ లేటుగా చేయాలంటే గ్రూప్ టూ. ఇది ఎక్కువ ప్రాసెస్. సో నా యొక్క సజెషన్ ఏంటంటే ఫస్ట్ సచివాలయం ఏదో ఒకటి జాబ్ కొట్టుకోండి, ఏదో ఒక జాబ్ కొట్టుకోండి, మీరు బయటపడండి. ఎందుకంటే నలిగిపోతున్నారు మీరు ప్రభుత్వం మధ్యలో. నిరుద్యోగులు ఎక్కువగా దెబ్బతిన్నటువంటి సెక్టర్ ఏంటంటే నిరుద్యోగ సెక్టర్. నోటిఫికేషన్ లేక అల్లాడిపోతున్నారు. ఆర్ట్స్ చదివి లేదా బి సిబిజెడ్ బిఎస్సిఓ ఏదో ఒకటి చదివి ఎక్కడ కూడా ఆపర్చునిటీస్ దొరక చాలా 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 ఇబ్బందులు పడిపోతారు. ఆ ఇబ్బందులు ఏంటో నాకు తెలుసు. కాబట్టి నేనేమంటానంటే సచివాలయమే నా జా నేను పిహెచ్డి చేశాను, నేను ఎంఫిల్ చేశాను, నేను జేఆర్ఎఫ్ చేశాను, జేఆర్ఎఫ్ చదివాను, నేను నాకే నాకు సచివాలయం ఏంటి అనేటటువంటి వద్దండి. ఏదో ఒకటి జాబ్ కొట్టుకుంటే మీ మీద మీకు కాన్ఫిడెంట్ లెవెల్ పెరుగుతుంది. నాకు జాబ్ ఉందలే, ఈ దీ జాబ్ వలన రెండో జాబ్ ఈజీగా రావడానికి అవకాశం ఉంది. ఒక జాబు మీరు సంపాదించుకున్న తర్వాత రెండో జాబు ఈజీగా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి నేనేమంటానంటే ఫస్ట్ ఏదో ఒకటి చప్రాసి లేదా ఏదో ఒకటి అటెండర్ జాబ్ అయినా మీరు సంపాదించుకోండి. ఎస్, అటెండర్ జాబ్ అంటే దాంట్లో ఉండమని కాదు, ఎంతోమంది చిన్న చిన్న జాబులు, అటెండర్ జాబ్ నుంచి ఐఏఎస్ సాధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఒక జాబ్ కోసమే నేను అది వస్తేనే వెళ్తాను లేకపోతే వెళ్ళను అనేటటువంటిది లేకోకుండా first you have to settle in whatever job. ఏ జాబ్లో అయినా మీరు ఫస్ట్ సెటిల్ అవ్వండి. అప్పుడు మాత్రమే మీ యొక్క నెక్స్ట్ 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 స్టేజ్ ఏంటో అర్థమవుతుంది. మీరు అసలు ఏది ప్రిపేర్ అవ్వ ఏది సెటిల్ అవ్వకుండా నాకు ఐఏఎస్ రావాలి, నాకు గ్రూప్ వన్ రావాలి అంటే హైలీ ఇంపాసిబుల్. తక్కువ టైంలో మీ మీద ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. మీరు పెళ్ళి కాకపోతే పెళ్లి చేసుకోవాలి, మీ తల్లిదండ్రులు పోషించుకో పోషించుకోవాలి. మీరు ఎంతమంది ఎన్ని రోజులని మీ మీద మీరు ఇతరుల మీద ఆధారపడతారు, ఎన్ని రోజులని ఇతరుల మీద ఆధారపడతారు, ఎన్ని రోజులని మీరు ఏమీ జాబు లేకుండా తిరుగుతారు. కాబట్టి ఫస్ట్ నెల రోజుల్లో లేదా నెల పదిహేను రోజుల్లో మీకు ఉద్యోగం రావాలంటే ఈ సచివాలయం, డిఎస్సి అంతే తప్ప మిగతా అన్ని కూడా రెండు రెండు లేదా మూడు ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. ఇవి సింగిల్ ఎగ్జామ్స్ సింగిల్ ఎగ్జామ్స్. కాబట్టి ఎవరైతే ఈ డిప్లొమా, వెటర్నరీ డిప్లొమా ఇవన్నీ చేశారో రాష్ట్రంలో సుమారు ముప్పై నలభై వేల మంది దాకా ఉన్నారు వీళ్ళందరూ కూడా. కాబట్టి ఈ వెటర్నరీ ఈ డిప్లొమా చేసినటువంటి వాళ్ళందరూ కూడా మీరు రండి, అను పబ్లికేషన్ ఆఫీస్కి కాల్ చేయండి, ఈ బుక్స్ని మీరు పొందండి. ఆఫర్ ఇస్తున్నారు ఈ కొద్ది రోజులు, ఈ రెండు మూడు రోజులు ఆఫర్ ఇస్తున్నారు వెటర్నరీకి సంబంధించిన కూడా. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించవచ్చు. నెక్స్ట్ ఇక డి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం జరుగుతుంది డిఎస్సి, నెక్స్ట్ తెలుగు మీడియం కూడా కంప్లీట్ చేసేసి ఈ వెటర్నరీకి దీనికి సంబంధించినటువంటి సచివాలయాన్ని కూడా వీడియోస్ని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి చక్కగా ప్రిపేర్ అవ్వండి. మార్కెట్లో రకరకాల బుక్స్ ఉన్నాయి, అన్నీ వద్దండి. కొన్ని నాలుగు వందల పేజీలతో, కొన్ని ఐదు వందల పేజీలు, ఆరు వందల పేజీలు రకరకాలుగా ఇచ్చారు. కాబట్టి అర్థం కావట్లేదు అంటున్నారు. మార్క్ ఒకసారి మన బుక్స్ చూసు చూసుకోండి. చూసుకున్న తర్వాత ఈ ఫోర్ బుక్స్ ప్యాకేజీ చూడండి. ఇంతకుముందు అడుగుతున్నారు, సార్ మేము సింగిల్ బుక్ తీసుకున్నాము అంటే, సింగిల్ బుక్ తీసుకున్నా కానీ దీనికి దానికి పెద్ద వేరియేషన్ ఏమీ ఉండదు. అయితే దీంట్లో కొంచెం బిట్లు ఎక్కువగా పెంచాం. బిట్లకు అప్రాక్సిమేట్లీ దీంట్లో బిట్లు ఒక రెండు వేల వరకు, ఏది పార్ట్ బి పార్ట్ బిలో పార్ట్ బిలో దీంట్లో ఈ నాలుగు బుక్స్లో మొత్తం నూట యాభై లెసన్లు ఉంటాయండి. నాలుగు నాలుగు బుక్స్ కలిపి ఇరవై చాప్టర్లో నూట యాభై లెసన్లు ఉంటాయి. నూట యాభై లెసన్లో మేము అప్రాక్సిమేట్లీగా ఒక రెండు వేల బిట్ల వరకు ఇచ్చామండి. ఆ ఆ లెసన్ చదివి ఆ బిట్లు ప్రాక్టీస్ చేస్తే ఆ క్వశ్చన్ పేపర్ ఎట్లా వస్తుందో చూడండి. క్వశ్చన్ పేపర్ ఇచ్చాం ముందు విజయం మీదే.
Sri Anu publications గత ఇరవై సంవత్సరాల నుంచి ఎంతో మంది అభ్యర్థులను టీచర్స్గా తయారు చేసిన publication. A P S G T Telugu medium books new text books ఆధారంగా కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. A P S G T English medium books new text book based fifteen hundred rupees only. A P S C maths books new text books ఆధారంగా పదిహేను వందల రూపాయలు మాత్రమే. A P S C social studies books new text books ఆధారంగా పదిహేను వందల రూపాయలు మాత్రమే. A P S C biology books new text books ఆధారంగా పదిహేను వందల రూపాయలు మాత్రమే. A P S C English books new text books ఆధారంగా కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. A P S C physical science books new text books ఆధారంగా కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. A P S C Telugu books new text books ఆధారంగా కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. పై బుక్స్ మరియు వీడియోస్ కోసం సంప్రదించవలసిన website Sri Anu publications dot com. Phone number nine four nine zero seven five zero one three seven మరియు double nine four nine one nine seven two one.